హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashion. అయితే చాలామంది కూడా కాస్ట్ అడిగారు కదండి, చైర్ కాస్ట్ కానీ టేబుల్ కాస్ట్ కానీ, అలాగే మేము బోర్డు ఎంత చేయించుకున్నాము ఏంటి అన్నీ కూడా మీకు వివరంగా చెప్తాను, ఓకేనా. నైట్ టైం అనమాట, లైటింగ్ వేసాము. అంటే నైట్ వీడియో తీస్తున్నాను ఎందుకంటే బోర్డు కూడా లైట్ వేసిన తర్వాత ఎలా ఉంటుంది అని చెప్పి. అయితే కాస్ట్ ఎంత పడింది ఏంటి అనేది నేను లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ అయితే నేను లోపల మొత్తం కూడా ఇదంతా అసలు ఎలా డెకరేషన్ చేశాను, ఎంతెంత కాస్ట్ పడింది ఏంటి అనేది కూడా క్లియర్గా చెప్తాను, ఓకేనా. ఫస్ట్ అయితే ఇదిగోండి, ఇది మన కౌంటర్ అనమాట. తెలుసు కదా మీకు, చాలామంది అడిగారు కదా దీని గురించి, అయితే కామెంట్ చేశారు ఈ కౌంటర్ ఎంత పడింది, చైర్ ఎంత పడింది అని చెప్పి. అయితే ఈ రెండు కలిపి నేను రాజమండ్రిలో తీసుకున్నాను. నాకు ఈ రెండింటికి కాస్ట్ వచ్చేసరికి 12,000 చెప్పారండి. 12,000 చెప్పి 10,000కి అయితే ఇచ్చారనమాట. అంటే మనకి 2,000 అయితే డిస్కౌంట్ అయితే ఇచ్చారు, ఓకేనా. ఈ రెండింటికి గురించి అయితే అదండి, రెండు కలిపి నాకు 10,000 అయితే పడింది, 10,000 పడింది, ఓకేనా. ఇక్కడైతే నేను చిన్నగా, ఎందుకంటే మన కౌంటర్ దగ్గరే ఉండాలి అని చెప్పి, అంటే నాకు చిన్న షాప్ ఉన్నప్పటి నుంచి కూడా నాకు అలవాటు అనమాట. నా చిన్న షాప్ ఉన్నప్పుడు కూడా బైబిల్ అనేది నేను ఒక అరలు సెట్ చేసుకుని పెట్టుకునేదాన్ని. ఇప్పుడు కూడా నాకు బైబిల్ అనేది కావాలి అని చెప్పి డ్రెస్సింగ్ రూమ్ చేయించాను కదండి. ఆ చేయించేటప్పుడే మిగిలిన ముక్కలు ఉంటాయి కదా, ఆ ముక్కలతోటి ఇలా అరేంజ్ చేసామన్నమాట. ఇక్కడ మా హస్బెండ్ అయితే అరేంజ్ చేయించారు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఇక్కడ ఒకటైతే ఇది అరేంజ్ చేయించాము. మళ్ళీ బ్యాక్ సైడ్ అదిగోండి ఇక్కడ ఒకటి అనమాట. అదేమో టీవీ పెట్టుకోవడానికి. టీవీ ఇప్పటి వరకు పనిచేసిందండి, టీవీ కూడా పెట్టించాను. కాకపోతే కొంచెం రిపేర్ వచ్చిందని చెప్పి రిపేర్కి తీసుకెళ్లారండి, ఓకేనా. దీని గురించి అయితే ఇది, ఓకేనా. అదైతే ఫ్లవర్ వైజ్ అన్నీ కూడా నేను ఆన్లైన్లోనే బుక్ చేస్తానండి. మీషోలోను అమెజాన్లో వాటిలో గట్టా బుక్ చేస్తూనే ఉంటాను. ఎప్పుడైనా ఆఫర్ పెట్టినప్పుడు తక్కువకి వస్తుంది అనుకున్నప్పుడు బుక్ చేస్తూ ఉంటాను అనమాట, ఓకేనా. ఇది ఓకేనా. దీని గురించి అయితే అడిగారు కదా, ఇది వచ్చేసరికి మా సింబల్ అనమాట. అయితే NIHAL LADIES FASHION ఏంటి అనేసి అంటే, ఫస్ట్ మేము స్టార్ట్ చేసినప్పుడు నిహాల్ టైలర్స్ అని పెట్టామండి. ఆ తర్వాత దాన్ని మళ్ళీ మేము NIHAL LADIES FASHION కింద కన్వర్ట్ చేసామన్నమాట. తర్వాత ఇప్పుడు Nihal boutique, Nihal ladies fashion, ఓకేనండి. నాకు యూట్యూబ్లో కూడా అదే నేమ్ ఉంటుంది, ఇన్స్టాలో కూడా అదే నేమ్ ఉంటుంది. అయితే నిహాల్ అంటే ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. నిహాల్ అంటే మా అబ్బాయి పేరు. మా అబ్బాయి పేరు వచ్చేసరికి నిహాల్ కుమార్ అనమాట. తన పేరునే అంటే స్టార్టింగ్ చేసినప్పుడే మేము ఒక 8 years back మేము స్టార్ట్ చేసినప్పుడే తన పేరే పెట్టుకున్నామండి. అంటే ఇంటి దగ్గర నేను కుట్టినప్పుడు కూడా ఇలా నిహాల్ అంటే నిహాల్ వాళ్ళు, నిహాల్ వాళ్ళు, ఇక్కడ అందరూ కూడా నిహాల్ అంటే మా అబ్బాయి పేరు, ఓకేనండి. మీ అందరికీ అయితే క్లారిటీ అయింది కదా. అయితే దీనికేనండి ఇది మా లోగో అనమాట. ఫస్ట్ అయితే లోగో మేము నెట్లో చేయించుకున్నామండి. మా హస్బెండే చేయించారు లోగో. అంటే మనకి లోగో తమ్నైల్ అవి చేస్తారు కదా, వాళ్ళ దగ్గర చేయించుకుని ఆ లోగోని ఇది కూడా ఎలా అంటే ఈ సింబల్ అనేది ఇన్స్టాలోను చూసారనమాట. మా హస్బెండ్ చూసి వాళ్ళని కాంటాక్ట్ అయ్యి ఢిల్లీ నుంచి వచ్చిందండి మనకి ఇది. అక్కడి నుంచి మనం కొరియర్లో తెప్పించుకున్నామండి. అంటే దీని కాస్ట్ ఎంత పడింది అంటే 2400 పడింది. అంటే మనకి ఇది 18 ఇంచెస్ అనమాట.
ఈ ఫ్రేమ్ అంతా కూడా. సో అందుకని 2400 విత్ షిప్పింగ్ తోటి అంతా కూడా మాట్లాడి అక్కడ వాళ్ళతోటి తెప్పించారండి. ఇది అంటే లోగో అయితే మాత్రం మనమే చేసి ఇవ్వాలి, చేసేస్తే వాళ్ళు ఇలా డిజైన్ చేసేస్తారనమాట. ఇది మనకి ఓన్లీ ఈ ఫ్రేమ్ మాత్రమే వస్తుంది అనమాట. ఈ లైటింగ్ అంతా కూడా మళ్ళీ మేము లైటింగ్ అది అరేంజ్ చేసుకున్నప్పుడు దీనికి కూడా లైటింగ్ అనేది తీసుకున్నామండి. బ్యాక్ సైడ్ ఫిట్టింగ్ చేయించామన్నమాట. ఎలా అంటే మనం వైరింగ్ చేయిస్తాం కదా, కరెంటు పని చేయించినప్పుడే ఇది కూడా చేయించేసాను. ఎందుకంటే అన్నీ ఒకసారి అయిపోవాలి కదా. మీ వైరింగ్ అంతా కూడా రాజమండ్రి నుంచి తీసుకొచ్చాము. తీసుకొచ్చి మనం ఏదైతే కరెంట్ ఫిట్టింగ్ అంతా చేయించుకుంటామో అప్పుడు చేయించుకున్నామండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఎవరైనా కూడా షాప్ ఓనర్స్ అంటే అంతా లైటింగ్ అంతా కూడా సెట్ చేసి ఇవ్వరు కదా. సో మనం చాలా చేయించుకోవాల్సిన పని ఉంటుంది. ఎందుకంటే మేము చాలా లైటింగ్స్ పెట్టించాం చూడండి. ఇటు అలాగే ఇదిగోండి మిర్రర్ అనమాట, అద్దం గ్లాసు. ఈ గ్లాస్ వచ్చేసరికి మొత్తము కూడా ఇలా రెడీ అవ్వడానికి 20,000 అయితే పడింది. అంటే ఇంకా నేను ఇంకో ఈ టేబుల్ ఉంది కదా, ఈ టేబుల్ మీద నాకు గ్లాస్ కూడా కావాలి అని చెప్పి అడిగాను. దీంతోపాటు ఇదిగోండి డ్రెస్సింగ్ రూమ్లో గ్లాస్ అనమాట. ఈ గ్లాస్ తోటి ఈ టేబుల్ మీద నాకు గ్లాస్ కావాలి అని చెప్పి అడిగాను. అది అలాగే మనకి ఇది సైడ్ డోర్ అండి, ఓకేనా. సైడ్ డోర్ వస్తుంది, ఒక లాక్ అయితే ఇస్తాడు. ఇలా మొత్తము కూడా 20K ఇలా. అంటే మాకు ఇక్కడ చేసే వాళ్ళే ఉన్నారండి, మా ఊర్లోనే ఉన్నారు, ఇక్కడే చేయించేసుకున్నాం. పాత సీసీ కెమెరాలు అనమాట. ఎందుకంటే ఫస్ట్ నుంచి మేము అనుకునే వాళ్ళం సీసీ కెమెరాలు పెట్టాలి అని చెప్పి. ఎందుకంటే ఒకవేళ మేమిద్దరము బయటకు వెళ్తామండి కంపల్సరీగా మెటీరియల్ తీసుకురావడానికి అని చెప్పి వారానికి 2 సార్లు అయినా రాజమండ్రి వెళ్తూనే ఉంటాము. మేము లేనప్పుడు వర్కర్స్ ఎలా చేస్తున్నారు ఏంటనేది మనకు తెలియదు కదా. ఓకేనండి. ఎవరైనా కస్టమర్స్ వచ్చినప్పుడు కూడా మనం అంటే డైరెక్ట్గా అక్కడి నుంచి మనం మాట్లాడొచ్చు అనమాట. మనం సెల్లో చూసుకుని అది కెమెరా ఏం చేస్తామంటే సెల్లకి కనెక్షన్ ఇచ్చుకున్నామండి, ఇద్దరు సెల్లకి కూడా. ఒకవేళ మేము ఎక్కడికైనా బయటకు వెళ్ళినా కూడా ఎవరైనా కస్టమర్స్ వచ్చినా డైరెక్ట్గా మేము అక్కడి నుంచి మాట్లాడొచ్చు అనమాట. ఆ ఫెసిలిటీ కూడా ఉందండి. సో అందుకని అలా సీసీ కెమెరాలు అయితే అరేంజ్ చేసుకున్నాము. సీసీ కెమెరాల కాస్ట్ వచ్చేసరికి 13,000 పడిందండి. నా ఫ్రెండే, అంటే మా ఫ్రెండ్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా వేయించారనమాట. రెండు కలిపి 13,000. ఓకేనండి. ఒకటైతే అదిగో చెప్పాను కదండి, ఇక్కడ ఈ కౌంటర్కి అనమాట. మొత్తం ఇక్కడ ఎవరైనా కస్టమర్స్ వచ్చినా ఏదైనా చూసుకోవడానికి కట్ట ఈ ప్లేస్ అంతవరకు ఆ సీసీ కెమెరా అనమాట. ఇంకొకటి వచ్చేసరికి ఎక్కడ ఫిట్ చేసామనేసి అంటే రండి చూపిస్తాను. ఇదిగో ఇక్కడ ఫిట్ చేసామండి. ఇదైతే మాత్రం వర్కర్స్కి అనమాట. ఇక్కడే కదా వర్క్ చేసేదంతా కూడా. సో అందుకని వర్కర్స్కి అయితే ఫిట్టింగ్ చేయించాము. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి, మాట్లాడుకుని చేయించుకోవచ్చు. ఇక్కడ సరౌండ్లో దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా. సీసీ కెమెరా పెట్టించాము అంటే కంపల్సరీగా మనకి ఇక్కడ నెట్ అనేది ఉండాలండి, కంపల్సరీగా ఉండాలి. మాకు ఆల్రెడీ జియో ఉందండి, జియో నెట్ అయితే వేయించుకున్నాము. 6 months బ్యాకే ఇంటి దగ్గర ఉండేదన్నమాట. ఇంకా అన్నిటికీ కనెక్షన్ ఇచ్చుకునేటట్టు. ఇంకా అదేం చేస్తామంటే ఆ ఇంటి దగ్గర ఉన్నదే మొత్తం కంప్లీట్గా ఇక్కడికి షిఫ్ట్ చేస్తాము. ఇప్పుడు ఇంటి దగ్గర అయితే నెట్ ఉండదండి. నేను వీడియో అప్లోడ్ చేయాలన్నా ఏం చేయాలన్నా ఇక్కడికి వచ్చి చేయాలన్నమాట. ఓకేనా. అక్కడి వరకు అయితే అలా అయ్యింది కదా. ఇప్పుడు ఈ ఐరన్ బాక్స్ అండి. ఇదేంటి అంటే స్టీమ్ ఐరన్ అనమాట. అంటే వాటర్ అనేది అందులో ఫిల్ చేసుకుని మనం ఒకవేళ ఏదైనా లైనింగ్ తడపకపోయినా మనకి వాటర్తో ఐరన్ చేయాల్సి వచ్చినప్పుడు కూడా ఈజీగా ఉంటుంది అని చెప్పి లెహంగాలు అవి ఐరన్ ప్లీట్స్ చేస్తూ ఉంటాను కదా, వాటికి బాగా యూజ్ అవుతుంది అని చెప్పి ఇదైతే తీసుకున్నాను. అంతకుముందు నాకు ఆల్రెడీ ఐరన్ బాక్స్ ఉందండి, కానీ ఇది కావాలి అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇది 3 months back నేను అమెజాన్లో బుక్ చేశానండి. అది కూడా ఎలా మనకి ఏదైనా ఆఫర్ కావాలి, ఏదైనా ఆఫర్ రావాలి అనుకుంటే నైట్ టైం వస్తుంది అనమాట. 12 నుంచి మీరు ఒకసారి ట్రై చేశారు అంటే కనుక ఆఫర్స్ అనేవి ఉంటాయి. ఫెస్టివల్ టైంలో అయితే బాగుంటాయి అనమాట. నేను ఏదో ఫెస్టివల్కి ఇది బుక్ చేశానండి, నాకు 3000 పడింది ఆఫర్లో. లేదు అంటే కనుక నార్మల్గా అయితే 5000, ఎందుకంటే మా హస్బెండ్కి తెలిసిన ఆయన అయితే బుక్ చేసుకున్నారు, ఆయన 5000కే బుక్ చేసుకున్నారు, నాకైతే 3000కి పడింది అనమాట. ఇదే కాదు, నేను ఇంకా ఇంట్లో ఉన్న మిక్సీ అవన్నీ కూడా నేను ఆన్లైన్లో ఆఫర్ చూసి బుక్ చేసేదాన్ని అనమాట. మిక్సీ కూడా చాలా బాగా వచ్చిందండి, ప్రీతి కంపెనీ బుక్ చేశాను. ఓకేనండి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి డ్రెస్సింగ్ రూమ్ అనమాట. డ్రెస్సింగ్ రూమ్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా, ఎందుకంటే ఏదైనా బ్లౌజ్ చూసుకోవాలన్నా, ఏదైనా ఫిట్టింగ్ లెహంగాలు చూసుకోవాలన్నా, ఏది చూసుకోవాలన్నా మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకి ఇక్కడ కన్వీనియంట్గా ఉండడం మనకి మంచిది, కస్టమర్కి మంచిది, మనకి మంచిది. అయితే దీనికి ఈ ప్లేవుడ్ అనేది మేము ఏం చేసాము అంటే, ఇది ఒక మొత్తం కూడా ఈ ప్లేవుడ్ చూడండి ఒకసారి, మొత్తం ఈ ప్లేవుడ్ అంతా కూడా నాకు 3 షీట్లు అయితే పడింది అనమాట. 3 షీట్లు అండి, అంటే షీట్లు అంటే అర్థమవుతుంది. 3 షీట్లు పడింది. ఈ 3 షీట్లు కూడా ఒక్కో షీట్ వచ్చేసరికి 2800 అనమాట ఒక్కో షీటు. అలా 3 షీట్లు అయితే తెప్పించాను. ఈ 3 షీట్లు ఇవి చేయించడానికి మళ్ళీ విడిగా అయితే అమౌంట్ ఇచ్చామండి. చేయించడానికి చేసిన అతను ఒక 2000 అయితే తీసుకున్నాడు. అంటే ఈ షీట్లు కాకుండా చేయడానికి ఓన్లీ ఇలా ఫిట్టింగ్ చేయడానికి అనమాట. ఒక 2 అవర్స్లో ఫిట్టింగ్ చేస్తాడు, కాకపోతే 2000 తీసుకున్నారండి. చేతి పని అంటే అంతే కదా. అయితే ఇంకా మిగిలింది కొన్ని చిన్న చిన్న ముక్కలు ఉంటాయి అక్కడ బైబిల్ కని, ఇక్కడ ఈ టీవీ దగ్గర ఒకటని, అలాగే ఇగో ఇక్కడ కూడా ఒకటి. ఇక్కడ ఇదేంటంటే ఐరన్ బాక్స్ కానీ పెట్టించాం, కానీ ఐరన్ బాక్స్ అక్కడ పెడుతుంటే కింద పడిపోతుంది అనమాట. ఇంకా అందుకని ఇలా కిందే ఉంచేసాము. అదైతే మెయిన్ ఐరన్ బాక్స్ కానీ ఫిట్ చేయించాము. ఇవైతే ఈ షీట్స్ ఉన్నాయి కదా, ఇవ్వండి. ఇంకా కొంచెం మిగిలిన మొక్కలతోటి ఇలా షీట్లు అనేవి అరేంజ్ చేసాము. మా దగ్గర ఇంకా చిన్న ఇంటి దగ్గర మొక్కలు ఉంటే వాటితోటి అడ్జస్ట్ చేస్తామన్నమాట, అంటే ఎక్కువ తేకోకుండా. ఓకేనండి. ఇవి ఆల్రెడీ మేము ముందు షాప్లో చాలా పెట్టుబడి పెట్టామన్నాం కదా, అప్పుడు తెలియక ఎక్కువ ఎక్కువ తీసుకొచ్చేసేవాళ్ళం అనమాట. అక్కడ ఫిట్టింగ్ చేయగా ఇంకా కొన్ని మిగిలితే అవి ఇంటి దగ్గర ఉంచేసామనుండి, ఆ ఉంచినవి ఇప్పుడు మనకి యూజ్ అయినాయి అనమాట. అలా ఇప్పుడైతే మనం ఏమి కొనలేదు. ఈ ప్లేవుడ్లు ఇవన్నీ కూడా ఇవన్నీ ఇలా సెట్ చేసామండి మొత్తం. అంటే తక్కువ బడ్జెట్లో మనం చేయాలి అని చెప్పి మేమైతే ఇంకా ఎక్కువగా ఏమీ తీసుకోలేదు. ఇవైతే ఇంట్లో ఉన్న ప్లేవుడ్ అనమాట. ఇదైతే నేను పెద్ద మిషన్ తీసుకున్నప్పుడు నాకు వచ్చిన చెక్క అండి అది. ఆ చెక్కని అలాగా కట్ చేయించేసి అలా వేయించాను. పెద్దది ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్నానని చెప్పాను కదా, అది తీసుకున్నప్పుడు వచ్చిన చెక్కలు అనమాట అవి. ఇంకా ఇది చూసారు కదా, ఇవి మిషన్స్ అండి. మిషన్స్ ఏంటి అంటే ఫస్ట్ వీడియో చూసారు కదా మీరు, ఫస్ట్ వీడియో చూసినప్పుడు నేను ఏం చేశానంటే మిషన్స్ ఇటు సెట్ చేయించారు.
ఇటు సెట్ చేయడం వల్ల మాకు ఏంటంటే ప్లేస్ సరిపోలేదండి కూర్చోవడానికి కట్ట. ఇదే బాగుంది కదా, ఇలాగా మనం ఇంకొక మిషన్ కావాలి అన్నా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ మాకు కటింగ్ మాస్టర్ అయితే వచ్చారు కదా, ఎందుకంటే కటింగ్ ఇప్పటి వరకు కూడా అంటే నేను షాపు పెట్టక ముందు నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా నేను కటింగ్ మాస్టర్ని అయితే పెట్టుకోలేదండి. ఫస్ట్ టైం అయితే కటింగ్ మాస్టర్ని పెట్టాను. నేను షార్ట్ వీడియో పెట్టాను కదా కటింగ్ మాస్టర్ని పెట్టాను అని చెప్పి, అది కలకత్తా వర్కర్ అనమాట. అంటే నా దగ్గర స్టిచ్చింగ్ చేయడానికే వచ్చారు. వచ్చిన అబ్బాయిని ఏంటంటే కటింగ్ వచ్చి మేడం అనేసి అంటే సరే అయితే ఓకే ఒకసారి కట్ చేయి అంటే కట్ చేసాడు అనమాట. అప్పుడు నేను తీసిన చిన్న క్లిప్ అండి అది, అంతేగాని మనం అయితే కటింగ్ మాస్టర్ని పెట్టలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం అయితే కటింగ్ మాస్టర్ని పెట్టాను. ఎందుకంటే ఇంకా నాకు ఇంకా ఈ వర్క్ ప్రెజర్ ఎక్కువ అవుతుంది కదా, ఎందుకంటే నేను ఆన్లైన్ చూసుకుంటున్నాను, కస్టమర్స్ మాట్లాడాలి, ఇవన్నీ ఈ వీడియోస్ పెట్టాలి, ఇవన్నీ చేయాలి కాబట్టి ఇంకా ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇప్పుడు మనం కటింగ్ మాస్టర్ని అయితే పెట్టుకున్నాము. ఇద్దరు వర్కర్స్కి అనమాట, ఇద్దరు వర్కర్స్ స్టిచ్ చేయడానికేనండి. కటింగ్ మాస్టర్ కటింగ్ చేస్తాడు. ఇక్కడ రెండు మిషన్లు ఉన్నాయన్నమాట. వీలైతే ఇంకొక మిషన్ కూడా వస్తుంది ఇక్కడైతే. ఇంకా ఓకేనండి, మేము ఇప్పుడు ఆల్రెడీ పాత ఇంట్లో అంటే ఇక్కడ ఇద్దరే కదా వచ్చారు. నేను ఇంటి దగ్గర ఆల్రెడీ మాది పాత హౌస్ ఉంది కదా, అక్కడైతే ఎంబ్రాయిడరీ వర్క్ అక్కడే జరుగుతుంది. ఇంకొక మిషన్ కూడా అక్కడే ఉందండి, ఇంకొక వర్కర్ కూడా ఉన్నారు. అయితే అక్కడ నుంచి షిఫ్ట్ చేస్తామన్నమాట. కొంచెం టైం పడుతుంది, ఇవన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి కదా. ఇక్కడ వచ్చేసరికి ఇలా ఓవర్లాక్ మిషన్ అయితే ఇదిగోండి ఇలా పెట్టించారు. అంటే తనకు అనుకూలంగా పెట్టుకున్నాడు అనమాట. ఇక్కడ కూర్చొని వర్క్ చేస్తాడు కదా, ఇక్కడ ఓవర్లాక్ చేసేసుకోవచ్చు అని చెప్పి ఇక్కడ పెట్టుకున్నాడు. ఇంకా క్లాత్లు అన్నీ కూడా పైపింగ్ క్లాతులు ఇవన్నీ కూడా తీసుకురావాలండి, చాలా తీసుకురావాల్సినవి ఉన్నాయి. ఓకేనా? అంటే ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను చాలా మటుకి కొనలేదు. ఏంటంటే ప్రజెంట్ మనకి ఏం కావాలో అయ్యే తీసుకున్నాను అనమాట. ఇన్వర్టర్ నా దగ్గర ఆల్రెడీ పాత షాప్లో రెండు ఉండేవండి, ఇంటి దగ్గర ఒకటి నాదొకటి ఉండేది. అయితే మాది మేము షాప్లోది మేము ఉంచేసుకుని నాదైతే మాత్రం మా నాన్నగారు వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. ఇప్పుడు మనకి షాప్లోకి ఇన్వర్టర్ కావాలి కదా, ఏం చేసామంటే డబల్ బ్యాటరీ తీసుకున్నామండి. అంటే డబల్ బ్యాటరీ అయితే 36,000 అయిందనమాట. మా ఆయనగారు వాళ్ళ ఫ్రెండే అయితే తను ఏం చేశాడంటే ప్రజెంట్ ఇంకా ఫిట్టింగ్ చేయాలి అని చెప్పి మనకి అందాక ఇన్వర్టర్ అయితే ఫిట్ చేశాడండి. తన దగ్గర ఉన్న ఓల్డ్ది ఏదో తీసుకొచ్చి ఫిట్ చేశాడనమాట. అంటే ఎందుకంటే కరెంటు పోతే వర్క్ ఆగిపోతుంది, వర్క్ ఆగిపోయిందంటే మనకి పని జరగదు కదా. ఎందుకంటే వీళ్ళకి అంటే డైలీ జీతాలు పని ఒకటి జరగదు, డైలీ జీతాలు టైంతో ఇంకా వాళ్ళకి సంబంధం ఏమి ఉండదు. కరెక్ట్గా టైం అయ్యిందంటే మాత్రం కట్టేస్తారు. ఇంకా ఈ మధ్యలో మనకి కరెంటు పోయినా ఏం పోయినా ఇంకా మనమే చూసుకోవాలన్నమాట. సో అందుకని ఏం చేశాడు అంటే ఇలా మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి అంటే అందాక తన దగ్గర ఉన్న ఏదో ఓల్డ్ బ్యాటరీ అయితే తీసుకొచ్చి ఫిట్టింగ్ చేశాడు. మేము తీసుకున్నది అయితే 2 kV inverter అండి, అది 36,000 అవుతుంది అనమాట కంప్లీట్గా. ఇంకా ఏమైనా ఏసీ అయితే ఒకటి ఫిట్టింగ్ చేయించాలండి, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినట్టే. కానీ ఇప్పుడు ఈ డబుల్ బ్యాటరీ ఎందుకు తీసుకున్నాం అనేసి అంటే మనం ఎన్ని మిషన్స్ అయినా కూడా వాడుకోవచ్చు. అంటే ఇప్పుడు నాకు ఇలా మిషన్స్ ఉన్నాయి కదా, మళ్ళీ ఎంబ్రాయిడరీ మిషన్ ఒకటి ఉంది కదండి, అంటే కంప్యూటర్ వర్క్ చేస్తాను కదా, ఆ మిషన్కి ఏంటంటే అది హెవీ మోటార్ అనమాట. అంటే మోటార్ కూడా చాలా పెద్దగా ఉంటుంది, అది తిరుగుతూ ఉన్నప్పుడే కరెంటు మిలుకు మిలుకు ఆరిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి 2 kV inverter అయితే తీసుకున్నాము. అది కూడా ఇక్కడికి వస్తుంది కదా, మరి అన్నిటికీ కావాలి, ఇంకా అవి కాకుండా ఇంకా మిషన్స్ వస్తాయి, వాటికి కూడా కావాలి అని చెప్పి ఇంకా మనకి ప్రాబ్లం ఉండకూడదు అని చెప్పి 2 kV inverter అంటే డబుల్ ఇన్వర్టర్ అయితే తీసుకున్నామండి. ఓకేనండి. అయితే ఇక్కడ ప్లేస్ అయితే సరిపోయింది కదా, ఎక్కడ పెడతానని అనుకుంటున్నారా? ఇక్కడ కాదండి, అంటే బ్యాక్ సైడ్ ఒక సింగిల్ బెడ్, ఒక సింగిల్ రూమ్ అయితే కడుతున్నారనమాట మా షాప్ ఓనరు. అయితే అది అడుగుతామండి, అది అడిగి తీసుకుందాం అని అనుకుంటున్నాము. ఎందుకంటే ఇంకా ఇంటి దగ్గర ఉన్నాయని చెప్పాను కదా, జిగ్జాగ్ మిషన్ ఉంది, ఒక స్టిచ్చింగ్ మిషన్ ఉంది, అలాగే ఎంబ్రాయిడరీ వర్క్ ఉందండి. అవన్నీ కూడా తీసుకొచ్చి బ్యాక్ సైడ్ ఆ రూమ్లో పెట్టేద్దాం అనుకుంటున్నాము. కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ నుంచి చిన్న హోల్ ఇచ్చి పెడతారంట, అంటే ఎలా చేస్తారనేది నాకు తెలీదు, ఎందుకంటే మా హస్బెండ్కే తెలుసు కదండి. ఇవన్నీ అయితే నేను ఏమి చూడను, నాకు అసలు తెలియదండి వీటి గురించి అయితే ఏమీని. జస్ట్ ఇప్పుడు మీకు వీడియో కోసం ఇవన్నీ నేను అడిగి చెప్తున్నాను అనమాట. ఓకేనండి. ఇంకా దీని గురించి అయితే క్లియర్గా మీకు చెప్పేశాను కదా. ఇది దారాలు అయితే ఇదిగోండి, దారాలు ఎలా అరేంజ్ చేశాను, ముందు వీడియోలో ఆల్రెడీ చూపించేశాను ఇవన్నీ కూడా మీకు. ఇంకా మగ్గం మెటీరియల్ అనమాట ఇదంతా కూడా. ఓకేనా. ఇదిగోండి మంచం, రెండు మంచాలు అయితే ఇక్కడ ఫిట్టింగ్ చేయించాము, వర్క్ అయితే జరుగుతుంది చూసారు కదా. రెండు మగ్గం అనమాట, ఇక్కడ మగ్గం వర్క్ అయితే జరుగుతుంది. ఇది ఏంటంటే ఫినిషింగ్ వర్క్ అనమాట. ఫస్ట్ ఆల్రెడీ నేను ఒక రెడ్ బ్లౌజ్ అయితే పెట్టాను, అది బాగా నచ్చి కస్టమర్కి మళ్ళీ అదే ఆర్డర్ ఇచ్చారనమాట, వేరే కస్టమర్ వచ్చి సేమ్ వర్క్ అండి, కానీ చాలా బాగుంటుంది అనమాట. ఫినిషింగ్ అంతా అయిన తర్వాత నేను ఇన్స్టాలో పోస్ట్ చేస్తాను వీడియోని. ఇక్కడైతే రెండు మంచాలే కదా వేసాము, కానీ ఇంకొక మంచం వస్తుందండి. కానీ అది ఎక్కడ ఫిట్ చేయాలనేది మాకు డౌట్ అనమాట, అంటే ఎక్కడ ఫిట్ చేయాలని ఆలోచిస్తున్నాం. అందుకనే మెయిన్ వెనకాల రూమ్ ఇంకోటి ఉంది కదా, ఆ రూమ్ తీసుకుందాం అనుకుంటున్నాము. ఇదిగో చూసారు కదా, ఇది ఇంకొక వర్క్ అనమాట. నిన్న ఒకరు కామెంట్ చేశారండి, ఒక సిస్టర్ నాకు, అక్క వర్క్ బాగుంది ఒకసారి చూపించండి అని చెప్పి. ఇదిగోండి, ఇది కంప్లీట్గా మొత్తము కూడా ఫినిషింగ్ వర్క్ అనమాట. మ్యాక్సిమం నేను చూపించేవన్నీ కూడా ఫినిషింగ్ వర్క్లో ఉంటాయండి. ఇది చూసారా జర్దోసి, ఇది చూడండి, కట్ బీట్స్ తోటి లోడింగ్ అనమాట. ఇదంతా కూడా జరీ, అలాగే జరీ అవుట్లైన్ వచ్చింది. ఇదంటే సిల్వర్ జర్దోస్తి, గోల్డ్ జర్దోస్తి. ఇక్కడైతే చల్లా వర్క్ అండి మొత్తం. ఇదైతే చిన్న కోన్ పూస అనమాట. ఇలా అంటే డిఫరెంట్గా నెక్ వచ్చేసరికి డిఫరెంట్గా వచ్చింది కదా. హ్యాండ్ వచ్చేసరికి ఏం చేశానంటే కింద అయితే ఒక లైన్ అనేది వేయించి పైనుంచి కిందకి ఫ్లవర్ వేయించాను అనమాట, ఎందుకంటే బాగుంటుంది కదా అని చెప్పి. చూడండి ఇదంతా కూడా ఇక్కడ చిన్న ఇంత బంచ్లా అనమాట. ఇక్కడ నుంచి ఇలా వి షేప్ వచ్చేటట్టుగా వర్క్ అయితే చేశాను, కానీ చాలా బాగుంది కదా అవుట్లుక్ అయితే ఫ్రంట్. ఓకేనా, మొత్తం కూడా స్ప్రింగ్ వర్క్ అండి, ఫినిషింగ్ వర్క్. ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు కదా, ఓకేనా, మీరు అడిగిన వర్క్ అయితే ఇదే అనుకుంటున్నాను. ఓకేనా. ఏసీ అయితే మాత్రం అనుకుంటున్నాము, ఎందుకంటే 40K అంటే ఎక్కువైపోతుంది మాకు ఇప్పుడు ఉన్న బడ్జెట్కి. లేకపోతే ఏదైనా సెకండ్ హ్యాండ్లో తీసుకుందామా అంటే 20లో ఒక 16, 18లో వచ్చేస్తుంది కదా అని చెప్పి అనుకుంటున్నాము. ఏం జరుగుద్దో తెలియదు. ఏదైతే అది ఫస్ట్ అయితే ఫస్ట్ తీసుకుంటాం, లేదా సెకండ్ అయితే సెకండ్ తీసుకుంటాం. ఇగో ఫ్యాన్లు అండి, ఫ్యాన్లు కూడా నేను కొత్తగా తీసుకున్నాను, ఎందుకంటే షాప్లో ఉన్నాయి ఇంటి దగ్గర ఉన్న ఏమీ కూడా ఇక్కడికి నేను తీసుకురాలేదు. ఎందుకంటే రూమ్లోకి అంటే మాకు ఆల్రెడీ వాళ్ళు వర్క్ చేసే రూముల్లో ఫ్యాన్లు ఉన్నాయి. ఆ ఫ్యాన్లు మళ్ళీ వాళ్ళకి వేరే రూమ్ ఇవ్వాలి కాబట్టి వాళ్ళు అక్కడికి పట్టుకెళ్ళిపోతారండి. సో అందుకని నేను వాటిని ఏమీ టచ్ చేయలేదు. కొత్త ఫ్యాన్లు అయితే తీసుకున్నాను. రెండు కూడా కంపెనీవే అనమాట. క్రాంప్టన్ మీ అందరికీ తెలుసు కదండి. ఇక్కడ నా కౌంటర్ దగ్గర ఉన్న ఫ్యాన్ అయితే మాత్రం 3400 పడింది అనమాట. ఇది ఎందుకంటే నేను కూడా ఉన్నానండి ఆ రోజు తీసుకునేటప్పుడు. సో అందుకని నాకు రేటు ఐడియా ఉంది. ఇది వచ్చేసరికి 2200 అనమాట. అంటే సేమ్ కలర్స్ అయితే చూసాము, కానీ సేమ్ కలర్స్ లేవని చెప్పి అక్కడ ఇంకా వైట్ అయితే ఫిట్ చేసేసామన్నమాట రెండింటికి. ఇంకా ఓకేనా. ఇంకా లైటింగ్ అయితే ఇదిగోండి, ఆ పైన సీలింగ్ ఉన్న లైటింగ్ మాత్రమే మా షాప్ ఓనర్ చేయించారనమాట. ఇంకా ఏంటంటే మనకి ప్లస్ సీలింగ్ చేశారు, కింద ఫ్లోర్ కూడా మనకి ఫ్లోర్ కూడా చేసి ఇచ్చారండి. అంతా వైరింగ్, ఇంకా లైట్లు కానీ వైరింగ్ కానీ అంతా కూడా మేమే చేయించుకున్నామండి. ఇదిగో ఫ్లాగ్ బాక్స్లో అయితే ఎక్కడెక్కడ వేయించానో చూపిస్తాను. ఇక్కడ ఒకటి వేయించానా, ఇంకా ఇటు వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ ఒకటి. ఇక్కడ అంటే ఇది కటింగ్ టేబుల్ కదా, ఈ కటింగ్ టేబుల్ దగ్గర కంపల్సరీగా ఉండాలి అని చెప్పి ఇక్కడ ఐరన్ బాక్స్ పెట్టడానికి, మనం ఏదైనా ఛార్జింగ్ పెట్టుకోవడానికి కట్ట నాకు చైర్ వెనకాల కూడా అక్కడ కంపల్సరీ అన్ని స్విచ్లు కూడా అక్కడే ఉంటాయండి. అది ఒకటే మనకి ఇచ్చారనమాట ఇక్కడ షాప్లోను. మిగతావన్నీ మనం వేయించుకున్నవే. ఇదిగోండి కదా, మీ మిషన్ కింద ఉంది చూడండి ప్లగ్ బాక్స్ అనమాట. మళ్ళీ ఆ మిషన్ కింద కూడా ప్లగ్ బాక్స్ అయితే వేయించాము, మనం వేయించుకున్నాయనండి ఇవన్నీ కూడా. ఇదిగో ఇటు సైడ్ మళ్ళీ ఈ లైటింగ్ అంతా కూడా ఈ ట్యూబ్ లైట్లు అదిగో ఇక్కడ ఒకటి వేయించాము. అంటే సీసీ కెమెరాకి కింద అనమాట. సీసీ కెమెరా పెట్టడానికి, అలాగే ఏదైనా ఛార్జింగ్ అది పెట్టుకోవడానికి అని చెప్పి ఇవన్నీ లైట్స్ చూసారు కదా. ఓకే, లైటింగ్స్ అయితే ఓకేనా. నేను ప్లగ్ బాక్స్లు ఎన్ని వేసానో చూపించాను కదా. లైటింగ్లు అయితే చూడండి, లైట్ ట్యూబ్ లైట్లు అనమాట ఇవన్నీ కూడా. ట్యూబ్ లైట్లు అయితే ఎప్పుడు ఎక్కువే పెట్టిస్తాను. నా చిన్న షాప్ ఉన్నప్పటి నుంచి కూడా అలవాటేనండి మాకు, ట్యూబ్ లైట్లు ఎక్కువ పెట్టిస్తాను. ఇదిగో ఇక్కడ ఒకటి, తను కుట్టే దగ్గర ఇక్కడ ఒకటి అనమాట. ఎందుకంటే ప్రతి మెషిన్కి ట్యూబ్ లైట్ అయితే పెట్టిస్తాను. ఎందుకంటే వాళ్ళకి లైటింగ్ అనేది బాగుంటేనే వర్క్ ఏదైనా కూడా చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. అది లైటింగ్ లేకుండా చీకట్లో చేయమన్నాం అనుకోండి, వాళ్ళు నిద్ర అవుతారు, మనకు కూడా పని అవ్వదు. ఇదిగోండి చూడండి, ఇక్కడ కూడా లైటింగ్ ట్యూబ్ లైట్లు అయితే వేయించాను అనమాట. అదిగో ఇక్కడ వైర్ ఒకటి ఉంచాం కదా, అది కూడా మేము పెట్టుకున్నదే. ఇది ఏంటంటే అక్కడి నుంచి ప్లగ్ అంటే అక్కడ ఎందుకు వదిలేసామంటే అది తీసుకొచ్చి ఇక్కడ కరెక్ట్గా వాళ్ళు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడ పడేటట్టు అనమాట. ఎందుకంటే వాళ్ళకి లైటింగ్ అనేది బాగుంటేనే వర్క్ ఫాస్ట్గా అవుతుంది. లైటింగ్ అనేది కంపల్సరీగా ఎక్కువ ఉండాలి, ఓకేనా. చూసారు కదండి, మర్చిపోయాను. ఇంకా నా కటింగ్ టేబుల్ గురించి అయితే మీకు చెప్పలేదు కదా నేను, ఎందుకంటే ఈ టేబుల్ గురించి ఒక వీడియో చేశానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. నాకు ఈ టేబుల్ అయితే చాలా తక్కువ కాస్ట్లో చేయించారనమాట. ఇది కూడా మా ఆయన గారే చేయించారు. ఇది వచ్చేసరికి నాకు 6000 ఎంతో పడిందండి. అంటే కొంచెం ఇంచుమించుగా, ఒకసారి నాకు గుర్తులేదు, చాలా రోజులు అయింది కాబట్టి వీడియోలో చెప్పాను, ఒకసారి వెళ్ళి చూడండి. తక్కువ బడ్జెట్లో మనం చేయించుకోవచ్చు అనమాట. ఎందుకంటే నేను ఆల్రెడీ అంతకు ముందు చేయించినప్పుడు మాత్రం నాకు ఒక టేబుల్ చేయించడానికి 17,000, టేబుల్ చేయించడానికి 18,000 అలా అయిపోయింది. రెండు టేబుల్కి కలిపి ఎంత అయిందో మీరే లెక్కేయండి. ఎందుకంటే 36,000 దాటేసింది అనమాట. కానీ ఇది మాత్రం నేను ఒక 6,000లోనే ఎక్స్పీరియన్స్తో చేయించుకున్నామండి ఈ టేబుల్ని. సో చాలా తక్కువైంది. ఇంకా మీకు అమ్మయ్య వీడియో అయితే అయిపోయింది అనుకుంటున్నారా? వీడియో ఇంకా అవ్వలేదండి. ఇక చూసారా సోఫా అనమాట. ఈ సోఫా ఏంటి అంటే నేను ఆల్రెడీ అంటే నేను ఫస్ట్ నుంచి షాప్ పెట్టాలి అనుకున్నాడు మాత్రం నేను అనుకున్నానండి, కంపల్సరీగా నా షాప్లో అయితే సోఫా అనేది ఉండాలి. ఎందుకంటే ఎవరైనా కస్టమర్స్ వచ్చినా వాళ్ళు చూసుకుంటున్నారు, వర్కులు చూసుకుంటారు అనుకోండి, వెనకాల వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, పాపం వాళ్ళు నిలబడే ఉంటారు. అంటే ఒక్కొక్కసారి అయితే 2 hours 3 hours అలా ఉంటారనమాట. వాళ్ళు ఎక్కడ కూర్చుంటారు, ఇబ్బంది అవుతుంది అని చెప్పి కంపల్సరీగా నాకైతే సోఫా కావాలి అని చెప్పి సోఫా అయితే తీసుకున్నాము. ఇది రాజమండ్రిలోనే తీసుకున్నామండి ఈ సోఫాని. ఇది వచ్చేసరికి 7,600 పడింది ఈ సోఫా. కిరాయి మాత్రం ఒక 1000 అయితే అయ్యిందండి. ఎందుకంటే కిరాయి తీసుకురావడానికి కిరాయి ఎక్కువ అవుతుంది కదా. ఈ సోఫా, ఈ టేబుల్ ఇవన్నీ తీసుకొచ్చినప్పుడు అనమాట. అంటే ఒకసారే రాలేదు నాకు, ఇవి ముందు వచ్చినాయి, ఇది తర్వాత వచ్చిందనమాట. డబల్ డబల్ అయితే కాస్ట్ పడిందండి. ఆటో కిరాయి కూడా ఎక్కువే పడింది, ఓకేనా. అంటే ఎక్కువ పడ్డమంటే 2 సార్లు పడింది అనమాట. ఇంకా లాస్ట్ అన్నీ చూపించేసాను అనుకుంటున్నాను మీకు. లాస్ట్లో బోర్డు గురించి అయితే చెప్తాను. బోర్డు గురించి ఎందుకు చెప్తాను అనేసి అంటున్నానంటే, బోర్డు నేను ఆల్రెడీ ఫస్ట్ చేయించుకున్నప్పుడు నాకు 20K అయిందని అన్నాను కదండి. అయితే 18,000 బోర్డుకి చెప్పారు. చెప్పిన తర్వాత ఆటో అంటే వాళ్ళే పంపించేస్తానని చెప్పి ఆటో ఛార్జీలు అయితే 1,500 ఛార్జ్ చేశారు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫిట్టింగ్ ఛార్జీలు అని చెప్పి అవి కూడా తీసుకున్నారనమాట. నాకు ఆల్మోస్ట్ 20,000 అలా పడింది. అప్పుడు నాకు ఆ బోర్డు చూసినప్పుడు అనిపించింది ఏంటి, నేను వాళ్ళని అడిగాను కూడా, ఇదేంటి ఇలా అసలు బోర్డు మనమే లేపేయచ్చు అనమాట, అంత తేలిగ్గా ఉంది, ఇదేంటి ఎంత తేలిగ్గా ఉంది ఈ బోర్డుకి మీరు ఏకంగా 18,000 ఛార్జ్ చేశారు అని చెప్పి నేను అప్పుడే వాళ్ళ మీద కొంచెం సీరియస్గానే మాట్లాడాను. లేదు మేడం ఇది ఇంతేనండి, ఎవరికైనా వేసే ఛార్జీలే కట్టా అది ఇది అన్నారు. సర్లే అని చెప్పి నాకు అసలు పీక్కుంటూనే ఉన్నాను అనమాట, ఏంటి ఆ బోర్డుకి 18,000, ఆ బోర్డుకి 18,000 అని చెప్పి. ఎందుకంటే మేమిద్దరమే వెళ్ళి క్యాష్ అది కట్టేసి వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళ వెనకాల మనకి ఆటోకి పంపించారనమాట. ఆటో కూడా వాళ్ళే పురమాయించి మనకి పంపించారు. ఇంకా అప్పుడు ఇప్పుడు కూడా ఒకవేళ అంతే అవుతుందేమో అని చెప్పి మేము భయపడ్డామండి. అంటే కొంచెం మాది చిన్న బోర్డే, అప్పుడైతే అదైతే బాగా పెద్దదనమాట. ఒకవేళ పెద్దదైనా కూడా మేము పెట్టిన బడ్జెట్ కంటే ఒక 2,000 3,000 ఎక్స్ట్రా పెట్టుకుంటే ఆ బోర్డే వచ్చేస్తుందండి. ఒకవేళ అండి మొత్తం కంప్లీట్గా నాకు ఆ బోర్డు కానీ ఆ రాడ్డు బోర్డు ఫిట్టింగ్ చేసిన రాడ్ ఉంది కదా, ఆ రాడ్డు అది బోర్డు కలిపి 6,000 అయ్యిందండి. చాలా తక్కువ అనమాట. దాంతోపాటు ఇక్కడ మళ్ళీ నాకు ఇంకొక ఫ్లెక్సీ వచ్చిందనమాట, అది కూడా ఐరన్ తోటే చేయించానండి. కంప్లీట్గా ఈ గోడ అంతా కూడా సరిపోతుంది. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇంకా ఇక్కడ ఏదో ఈ గోడ అయితే చేయించారు కదా, ఇక్కడ సున్నం వేయాలి అని చెప్పి మేమైతే ఇక్కడ బోర్డు అనేది ఫ్లెక్స్ అండి, అంటే ఇక్కడ నుంచి అక్కడ వరకు అనమాట. ఐరన్ తోటే చేయించుకున్నాము, దగ్గరుండి చేయించుకున్న కళాయి అండి మొత్తం కూడా అది కళాయి స్టాండ్ ఇవన్నీ కూడా స్టాండ్ అయితే వేయించుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి ఈ ఫ్లెక్స్లు విడిగా చేయించామన్నమాట. ఫ్లెక్స్లు రెండింటికి కలిపి 2,000 అయితే అయింది. ఈ స్టాండ్కి ఆ బోర్డులకి వాటికి కూడా 4000 పడింది. మొత్తం కూడా 6000 అయిందనమాట. 6000తో మనకి లైటింగ్ బోర్డు అయితే వచ్చేసిందండి. ఓకేనండి. ఇంకా నేను ఇంకొక విషయం చెప్దాం అనుకుంటున్నాను. పెయింట్లు చూసారా రాశారు కదా, అసలు చూసిన వాళ్ళందరూ కూడా ఈ పెయింట్స్ అనేవి చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి, ఎవరు రాశారు, ఎందుకంటే షాప్కి పెయింట్లు అనేవి చాలా బాగా వచ్చినాయి అని చెప్పి చాలామంది అడుగుతున్నారనమాట. ఎందుకంటే ఇది వన్ చూసారు కదా ఇక్కడ ఇదంతా కూడా, ఇదన్నీ నేను ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే, ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే ఇది ప్రమోషన్ కాదండి, ఏమీ కాదు. ఎందుకంటే ఒక చేతి పని చేసే ఆయన అనమాట, చాలా బాగా రాశాడు కదండి. నాకు ఫస్ట్ చిన్న షాప్ పెట్టినప్పుడు కూడా తనే రాశాడు అనమాట. అప్పుడైతే నా దగ్గర 1500 తీసుకున్నాడు. తీసుకుని ఒక 2 డేస్లో కంప్లీట్ చేసేసాడండి. నేను ఎలా చెప్పానో అలా రాశాడు. ఇప్పుడు కూడా అంతే, మనం ఎలా చెప్తే అలా అనమాట. ఈ పెయింట్లన్నీ కూడా మనం కొనిచ్చామండి. అంటే ఎక్స్ట్రా 200 ఇచ్చాను. ఇప్పుడైతే 2500 ఏమో రాసినందుకు ఒక పెయింట్లకేమో 200 అయినాయి అన్నాడు. 2700 తీసుకున్నాడండి. 2700 తీసుకున్నా కూడా చాలా బాగుంది కదా. అంటే షాప్కి వచ్చి చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా చాలా బాగా రాశారు, ఎవరు రాశారు అని చెప్పి అడుగుతున్నారనమాట. మా దగ్గరలో ఎవరైనా ఉంటే కనుక మీకు ఒకవేళ ఎవరైనా రాయించుకోవాలి అంటే కనుక నేనైతే నెంబర్ కింద ఇస్తాను. ఎందుకంటే ఇది ప్రమోషన్ కాదు, ఏమీ కాదు, వాళ్ళు ఏమి చెప్పమని కూడా మనకు చెప్పలేదు. కాకపోతే అలాంటి వాళ్ళు మనం ఎంకరేజ్ చేసాము అంటే బాగుంటుంది కదా. ఎందుకంటే చేతి పని అనేది చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందనమాట. మా షాప్కి లుక్ వచ్చింది అంటే ఒక విధంగా ఇది కూడానండి, అంత బాగా రాశాడు. చూసారు కదా, ఓకేనా. ఇదిగోండి, ఇది ఇంకా వాటర్ can అనమాట. ఎందుకంటే వాటర్ కంపల్సరీగా మనకు ఉండాలి కదా అని చెప్పి వాటర్ can అయితే తీసేసుకున్నాము. ఇది 600 పడింది ఈ వాటర్ can వచ్చేసరికి. ఓకే, ఇక్కడ మా ఊర్లోనే షాప్లో, ఫ్యాన్సీ షాప్లో తీసుకున్నాము. ఇంకా కంప్లీట్గా మీకు అయితే అన్నీ చూపించానని అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇంకా ఇక్కడైతే ఇదిగోండి చూసారు కదా ఇక్కడ. ఇంకా ఇది ఫైనల్గా ఇది ఒకటే చెప్పేస్తానండి. ఇది బాక్స్ అనమాట. ఎందుకంటే ఈ గ్లాస్ వేసినప్పుడు గ్లాస్ వేసిన అని చెప్పాడంట. గ్లాస్ వేసారు కానీ పైనుంచి డస్ట్ వచ్చేస్తుంది లోపలికి, ఇక్కడ కంపల్సరీగా బాక్స్ వేయించుకోవాలి అని చెప్పాడంట. సో అందుకని ఆ ప్లైవుడ్ వాటికినేమో ఒక 2000 అయినాయి అండి. వేసిన ఆయనేమో ఒక 1800 ఎంతో తీసుకున్నాడు అనమాట. మొత్తం కంప్లీట్గా ఒక 4000 అయినాయి అనుకోండి. ఎందుకంటే ఇంకా మనం ఈ బోర్డు అంటే మనకి గోడలు ఉన్నాయి కదా, సేమ్ ఆ కలర్లో ఆ బోర్డ్ ఆ బాక్స్ అనేది కలవాలి కాబట్టి అక్కడ వైట్ పెయింట్ అనేది వేయమని అడిగాము, వేస్తానన్నాడు. దానికి ఎంత ఒక 400 మరి ఎంత తీసుకుంటారో తెలియదు. ఇంకా అదొకటి కొంచెం పెండింగ్ ఉందండి. ఇంకా కంప్లీట్గా అన్నీ అయిపోయినట్టే. ఏసీ ఒకటి తెప్పించాలి. ఓకేనా, చూసారు కదా నేనైతే దేనికి ఎంత ఎంత ఖర్చు పెట్టాను అనేది నేను చెప్పాను. ప్రజెంట్ మేము ఈ షాప్లోకి వచ్చిన తర్వాత ఏమేమి తీసుకున్నామంటే ఆల్రెడీ కొన్ని ఉన్నాయండి మా దగ్గర, చాలా మటుకు ఉన్నాయి కదా. ఏమేమి తీసుకున్నాం, కొత్తవి ఎంతెంత పడినాయి అనేది మాత్రం నేను క్లియర్గా మీకు చెప్పాను. లెంత్ ఎక్కువగానే ఉంటుంది అయినా కూడా, ఎందుకంటే మీ అందరూ చాలామంది అడిగారు కాబట్టి వీడియోని షేర్ చేస్తున్నాను. వీడియో కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే ఆల్ అని బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకవేళ మాది దేవరపల్లి అని చెప్పాను కదా, మా సరౌండింగ్లో ఎక్కడైనా మా చుట్టుపక్కల ఎవరైనా కూడా ఉంటే కనుక మా కాంటాక్ట్ నెంబర్ అయితే 9849964645కి కాల్ చేయండి. ఎందుకంటే A to Z A work అయినా కూడా మేము చేస్తాము. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. ఓకేనా? వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? Thank you, bye.